చిన్న మేఘం చిండి పంచుకోవడం నేర్చుకున్న అందమైన కథ. ఆకాశంలో చాలా మేఘాలు ఉండేవి. అవన్నీ పెద్ద పెద్ద బూడిదరంగు మేఘాలు, కొన్ని ఎరుపు మేఘాలు, మరికొన్ని తెల్లటి మెత్తని మేఘాలు. అన్ని మేఘాల్లో అత్యంత చిన్నది, అత్యంత క్యూట్గా ఉన్నది చిండి. చిండి రోజూ గాలిలో తేలుతూ ఆడుకోవడం, రెయిన్బో వెంటపడడం, పక్షులను చూస్తూ నవ్వుకోవడం ఇవే చేసేది. కాని ఒక విషయం మాత్రం చిండికి తెలియదు, పంచుకోవడం అంటే ఏమిటో. ఒకరోజు చింది ప్రపంచాన్ని కింద చూసింది. ఆ రోజు చాలా వేడిగా ఉంది. సూర్యుడు బలంగా మారేస్తున్నాడు. చిన్న గడ్డి ఎండిపోయింది. పువ్వులు తలవంచి వాడిపోయాయి. చిన్న జంతువులు నీటికి ఆరాటంగా ఉన్నారు. చిలుకలు నీరు కోసం ఎగురుతున్నాయి. చింది ఆ దృశ్యం చూసి ఒకింత ఆశ్చర్యపోయింది. అందరూ ఎంత అలసిపోయి ఉన్నారు అని అనుకుంది. అంతలో చింది లోపల చిన్న చిమ్మ చిమ్మగా నీరు చేరడం మొదలైంది. ఆమె వాన కురిపించగలిగే స్థాయికి వచ్చింది. కాని అప్పుడే ఆలోచించింది, ఇది నా నీరు, నేను కష్టపడి సేకరించాను, దాన్ని ఎందుకు ఇవ్వాలి? నాలో ఉన్న కొద్దిపాటి నీరు నాకు కావాలి. అలా అనుకుని చిండి వాన కురిపించకుండా అలా తేలుతూ వెళ్ళిపోయింది. రోజు గడిచింది. భూమి మరింత వేడెక్కింది. పువ్వులు పూర్తిగా ఎండిపోయాయి. చిలుకలు దాహంతో బలహీనపడ్డాయి. చింది ఈ దృశ్యం చూసి ఇక్క మనసు తట్టుకోలేకపోయింది. ఆమె చిన్న మేఘమై ఉండొచ్చు, కాని ప్రేమ మాత్రం పెద్దది. నేను ఇలా చూస్తూ ఉండలేను. నేను చిన్నదైన నీరు పంచితే అందరూ బతికి బాగుపడతారు కదా అని భావించింది. చిండి తనలో ఉన్న నీటిని వానగా మార్చి మెల్లిగా జల్లులు కురిపించడం మొదలుపెట్టింది. ఫస్ట్ పిచ్చ చిన్న చినుకులు పడుగా పువ్వులు ఆనందంతో తెరుచుకున్నాయి. తరువాత అందరూ బతికి బాగుపడతారు. ప్రపంచం ఒక్కసారిగా మళ్ళీ జీవంతో నిండిపోయింది. జంతువులన్నీ పైకి చూసి చిన్న మేఘం చిండికి చిరునవ్వులు చిందించాయి. పక్షులు చుట్టూ తిరిగి చప్పట్లు కొట్టాయి. చెట్లు హాయిగా ఊగాయి. చిందికి ఆ ప్రేమ ఆకాశం మొత్తం నింపించిందినంతగా అనిపించింది. అప్పుడు చింది గ్రహించింది, పంచుకోవడం వల్ల మనలో ఏమీ తగ్గదు, మరింత ఆనందం మనకు తిరిగి వస్తుంది. ఆ రోజు నుండి చింది మరింత అందమైన, సహాయపడే మేఘంగా మారింది. ఎక్కడే ఎండ ఎక్కువగా ఉంటే చింది అక్కడికి వెళ్లి చినుకులు కురిపించేది. పిల్లలు ఆకాశాన్ని చూసి చెప్పేవారు, చూడండి పాక, ఆకాశంలో పంచుకోవడం వల్ల మనలో ఏమీ తగ్గదు, మరింత ఆనందం మనకు తిరిగి వస్తుంది. పంచుకోవడం ఒక మంచి అలవాటు. అది మన ప్రపంచాన్ని మరింత అందంగా మారుస్తుంది.
హాయ్ పిల్లలు, ఈ స్టోరీ మీకు నచ్చిందా? ఒకవేళ మీకు ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మరిన్ని స్టోరీస్ మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.